అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
ప్రేమగల్ల కోడాలు కోడాలు సూరిత అల్లల్లానే రాడియా. అయ్యో అయ్యయ్యో మా బావ మామలేకపోయే అల్లల్లానే రాడియా. నీ చిన్న కొడుకు సుమారు చేరొచ్చినాడు అల్లల్లానే రాడియా. చిన్న కొడుకు సుమారు వచ్చి బాబు అయ్యయ్యో బాబు బాబు చేరాలు అల్లల్లానే రాడియా. బాబు ఓ బాబు తిన్నా తినకుండా నీ ఉన్నా లేకపోయినా అల్లల్లానే రాడియా. బాబు తిన్న తినకుండా ఉన్న లేకున్నా నా కన్న తండ్రి ఉన్నవంటే మాకెంత దయాలుండు ఎంత ప్రేమాలుండు అల్లల్లానే రాడియా. చెట్టు కొట్టని చిలకలు మరి ఎంకన్నా సుబ్బారావు నాగళ్ళు కట్టి దున్నుతున్నారు. నాగళ్ళు కట్టి దున్నుతుంటే మరి ఎంకయ్యకు బర్లగాచిన వానికి భాగ్యం దొరికింది. అతని నాగలి కొర్రుకు పన్నెండు ఏడు బొక్కల ధనము కట్టుకున్నాడు. ఆ ధనము తీసుకువెళ్ళి బర్లగాచినోనికి భాగ్యం దొరికి ఎత్తిచ్చిండు ఏడు మేడలు దైవమా, ఎత్తిచ్చిండు ఏడు మేడలు, కట్టించిండు కనుక మేడలు దైవమా, ఎత్తిచ్చిండు కనుక మేడలు. ఎక్కి దూడ ఎన్ని దూడ బండి దూడ పరమసార దూరమాడ నాలుగు నాలుగు రత్నాల మానులో దైవమా. ఏడేడు మేడల పైన ఏడు చూసిన ధనము భాగ్యం ఆస్తి అంతస్తులు కొదవలేకుంటాయి.
కల్పట్లేదు.
ఎంకయ్య బర్లగాచునుడికి భాగ్యం దొరికి ఏడుళ్ళ కరణికానికి పన్నెండు ఊళ్ళకు పటేలుగిరయ్యిండు. తన ఉన్న ఊరికి తన పెద్ద మనిషి అయ్యిండు. ఏడుళ్ళ కరణిక మేలబోయిండు ఎంకయ్య. అన్నా నేను పోతున్నానన్నా, కొలువు చేసి వస్తానని ఏడుళ్ళ కరణిక వేలపోతాను ఏలబోయిండు ఎంకయ్య.
వెంకయ్య గారు
రాత్రి పగులు చదువుకొని
ఎంకయ్య పోయినాక రాత్రి పగులు చదువుకొని చదువు చదువు శాస్త్రం నేర్చుకున్నాడు. అతడు వెళ్ళిపోయినాక సుబ్బారావు నెలకు ఐదు రూపాయలుండే రాణి కింద నౌకరి, నెలకు పది వరహాల జీతగాడయ్యుండు. పది వరహాలు పది వరహాల జీతగాడయ్యుండు సుబ్బారావు. రాణి కింద నౌకరు చేస్తాను పోవాలి, శివరాని కొలువు వెళ్ళిపోవాలి.
మరి మా తల్లి మంచిది కాదు, మా చెల్లె మంచిది కాదు, మా భార్య మంచిది కాదు, మా లక్ష్మి వచ్చిన కాచి ముక్కెడనో బాడు వస్త్రము కలుగుతున్నది. వచ్చిన కాచి మాకు ముక్కెడనో బాడు వస్త్రం కలుగుతున్నది. ఊళ్ళో అందరూ నన్ను నిలవ చేస్తున్నారు అని ఎంకమ్మ దగ్గరికి పోయి, రంగమ్మ దగ్గరికి పోయి, చెల్లె దగ్గరికి పోయి ఎవరు చెప్పిన బుద్ధి వాళ్ళే చెప్పి ఇంటి పెత్తానం ఎవరికి ఇవ్వాలో అడుగుతాయి.
చెప్పి
ఇక వాళ్ళు వాళ్ళు అడిగితే ఏమంటారని సుబ్బారావు ఎట్టొస్తున్నాడు ఇక వాళ్ళ దగ్గర. ఓ ఎంకమ్మ
ఎక్కమ్మా
ఓ
ఎక్కడున్నావో ఎక్కమ్మా అద్దాల మేడలో
ఓ ఇక్కడ
ఇక్కడ ఇంచెలక పని మీద ఇంచెలక పని మీద
పలహారం పలహారం
చీర చీర కట్టుకుంటున్నా.
ఉన్నది, ఇంచెలక పని మీద ఉన్నది.
ఇప్పుడు పలహారం చేస్తున్నారు.
చీర చీర కట్టుకొని
రావే పిల్ల నా ముద్ర ఎక్కమ్మ, రావే పిల్ల నా ముద్ర ఎక్కమ్మ, నీకు చెప్పేదాను ఎక్కమ్మా, ఒక మాట నీకు చెప్పేదాను అమ్మా, పిల్ల నా ముద్ర ఎక్కమ్మ, ఒక మాట నీకు చెప్పేదాను ఎక్కమ్మా, రాని కింద కొలువు వెళ్తేందుకు వెళ్ళిపోతున్నాను. ఈ ఇంటి పెత్తనము ఎవరికి ఇవ్వాలో అని నాకు మనసులో పడ్డాది. ఈ ఇంటి తాళం చేయి నీ చేతికేనా?
అవును.
ఇంటి పెత్తానం ఎవరికి ఇయ్యాలని అంటారు.
ఎవరికి ఇవ్వాలి?
ఎరకలేదా ఎటి
ఏమో నాకు తెలియదు.
ఇంటికి పెద్ద కొడుకు, ఇంటికి పెద్ద కొడుకు,
ఇంటి పెత్తానము రాజా నా చేతిలో ఉంటాది రాజా నా మల్లేశ.
ఎరక ఎరక ఎడ్డోనివా
నాకు అర్థమైతలేదు ఎవరికి ఇవ్వాలి.
ఎడ్డోనివా పిచ్చోనివా? ఎరకలేదా నీకు? ఇంటి పెద్ద కొడుకు నువ్వు, ఇంటి పెద్ద కొడుకు నేను.
అవును. నేను
అవును.
ఇక ఇంటి పెత్తాను ఇంటి పెత్తాను నాకు ఇయ్యాలి.
అవును.
మరి తాళం చేయి ఇంటి పెత్తనం నీ చేతికి ఇస్తారు. మరి నువ్వు తల్లిగారింటి కాంచి వచ్చినప్పుడు ఏమైనా ఆస్తి కలిగిందా మరి ఇంట్లో?
ఏమి లేదు.
మరి నేను పెళ్లి చేసుకొని వచ్చి ఇంట్లో కాలు పెడితే ఇంట్లో కాలు పెడితే పన్నెండు ఎకరాలు అమ్ముకున్నాం.
అవును.
అప్పుడు అద్దో ఇంట్లో
పన్నెండు
అంతో ఇంత ఉండే, అంతో ఇంత ఉండే. నేను ఇంత కాలు పెడతా కదా, ఎత్తు పోయింది, వ్యవసాయం పోయింది, పొలం పోయింది, జాగ పోయింది, మొత్తం బోడకుండి గీకినట్టు అయింది.
యాటొక ఎకరం, యాటొక యాటొక ఎకరం, యాటొక ఎకరం, యాటొక ఎకరం మంచి కూడా పెట్టేట్టు పోయింది.
అంతేనా?
మొత్తం పోయింది.
ఈ తాళ మళ్ళీ ఇంటికాడనే కళ్ళు వాడికే మాది.
ఎప్పటికి పొద్దు మాపు నాలుగు సీసాలు.
అంతేనా?
ఇంటి పెత్తనం నా చేతులు ఉండాలి.
నీకు ఇయ్యను.
ఇయ్యవా?
నా మరదలు మహాలక్ష్మమ్మ
అత్తకిత్తడు కావచ్చు, అత్తకిత్తడు కావచ్చు.
లక్
అత్తకిత్తడు కావచ్చు. మీ తల్లి రంగమ్మకి ఇస్తావా?
ఇయ్యను. మా మరదలు మహాలక్ష్మి వచ్చి ఇంటి అడుగు పెట్టుడు తోటే నాకు లక్ష్యం కలిగాలి, నాకు మేడలు కలిగాయి, నాకు ఇంత అన్నం వెళ్తున్నది. ఆ యొక్క భూములు కొన్నాము, జాగలు కొన్నాము, ఏడెత్తల మేడ కట్టాను, అద్దాల మేడలో మీరు తిరుగుతున్నారు. మా తల్లి రంగమ్మ కాడికొచ్చాను. ఓ అమ్మా,
తల్లిరో రంగమ్మ రామి.
ఆహా, అమ్మారో రంగమ్మ రావే, అయ్యో నన్ను తల్లి.
తల్లిరో రంగమ్మ రావే,
ఓ తల్లి రంగమ్మ, ఆ కొరవేల పోతానమ్మో, కాలమ్ము నీకు కావాలనా?
ఒక మాట చెప్తా.
ఒక మాట చెప్తా.
ఏమి మాట కలిగినావో నాతోటి చెప్పరా కొడుకా.
ఓ అమ్మా,
నాయన నా దేవుడు, నా బంగారు కొండ, ఎక్కడికి పోయినా నా మాట వినంది, నా సెలవు తీసుకొని ఎక్కడికి పోడు నా కొడుకు.
అమ్మా అమ్మా,
నాయనా ఏం మాట కలిగిందో చెప్పు నాయనా.
నీ మాట లేనిది నేను గేటు దాటలేదు.
దాటవు
నీ మాట మీదే నేను ఉంటానా?
చెప్పండి నాయనా.
రాణి కిందకే, రాణి కింద నేను జీతం ఉన్నాను, రాణమ్మ కింద నౌకరికి పోతున్నాను.
ఆ అవునా నాయనా?
ఈ ఇంటి పెత్తనం ఎవరికి ఇవ్వాలో అని అడుగుదామని వచ్చిన తల్లి.
అవునా నాయనా? ఇంటి పెత్తనం ఎవరంటే ఇంటికి పెద్దోళ్ళు ఎవరు నాయనా?
నీవే
ఇంటికి తల పెద్ద అంటే నేనే.
తల పెద్దవు నువ్వే అమ్మా.
తల పెద్దలు కాబట్టి ఇంటి తాళం చేయి నాకే ఉండాలి నాయనో, నా దేవుడో, నా బంగారమో.
ఇంటి పెత్తనం అయితే చూస్తారు కొడుకు నా బంగారు కొడుక.
నా చేతిలో ఉంటే ఇల్లు ఎగురు పెడుతుంది, పందిరి పచ్చ పడుతుంది
అవునా?
మోడి రోగం ఎగిరిస్తాయి.
నాయనా.
మన చిక్కుడు దిగకు దాచ పళ్ళు కాస్తాయి.
అవును నాయనా, నాకే ఇవాళ ఇంటి తాళం చేయి నాకే నాయనా.
అవును,
నీకే కావాలా? మరి బాపు నిన్ను పెళ్ళాడిండు.
అవును
బాపు పెళ్ళాడిన కాచి మన ఇంట్లో నువ్వు వచ్చి అడుగు పెట్టిన కాచి ఏమన్నా ధనము ఆస్తి ఏమన్నా కలిగిందా?
నాయనా, నేను రాక తల్లి ఇంతో అంతో మాగా ఉండే ఆస్తి ఆస్తి ఉండే గాని నన్ను పెళ్లి చేసుకున్నాక గిట్లా అడుగు పెట్టినా
ఉండే ఉండే ఉండే. ఆ ఆవు మా బంగారు కాలు.
నా బంగారు కాలు లక్ష్మి కాలు ఇంట్లో పెట్టుడుతోటే ఊడ్చినట్టు భూమి పోయింది, దావ పోయింది, ఆస్తి పోయింది, గొర్రెలు పోయినాయి, బర్రెలు పోయినాయి, మేకలు పోయినాయి,
ఆ
నల్ల బూడిదయిందంట.
ఆవులు పోయినాయి.
అన్నీ పోయినాయి.
ఒక్కటే ఉన్నది మొండి
నా
అయినా నేను ఊడో పోతానా, ఎంకమ్మో సల్ల పోతాంది, కలగూర రోడ్లు కలిసి బతుకుతాను, ఎంత ఊడ్చినట్టయింది.
ఆ. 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 ఆవు
అవ్వా, ఈ తా ఇంటి పెత్తనం నీ చేతికి అంటే గదంతా పోయిన దానికి చేతికి ఎందుకు?
ఎవరికి ఇస్తావురా?
మరి ఎవరికి ఇస్తావు నాయనా?
బుచ్చవకి ఇస్తావా?
బుచ్చవకి ఇస్తావా?
బుచ్చవ్వకి ఇయ్యను,
తిరుగుడు బుచ్చికిస్తావా?
చెల్లెకి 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 బాంచను,
చెల్లెపుచ్చవకి.
చెల్లెకి ఇయ్యను, తిరుగుడు కన్నా బుచ్చవ్వకి ఇయ్యను.
ఆడబిడ్డ బుచ్చవకి
నేను
ఎవరికి ఇస్తావు బాంచను?
ఆ.
ఎవరికి ఇస్తానంటే నా మర్దలు మహాలక్ష్మమ్మ.
అయ్యో
లక్ష్మి వచ్చి ఇంట్లో అడుగు పెట్టగానే మాకు లక్ష్యం కలిగాదు. ఈట ఉంటి ఇంటి పెత్తానము మహాలక్ష్మి చేతికి ఇస్తాను.
అవునా నాయనా?
అత్త ఆంటీ కోడలా
కోడలా ఇట్రా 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 ఇట్రా.
ఓ aunty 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 aunty
వామ్మో వామ్మో వామ్మో, చూసావా?
aunty
నిన్న కాక మొన్న వచ్చింది ఆ దొంగ ముండ.
ఇంటి ఇంటి పెత్తానం దానికి ఇస్తారట. ఇంటి పెత్తానం ఇంటి తాళం చేసి దానికి ఇస్తారట.
ఆ.
ఇస్తే నాకన్నా ఇయ్యాలి, లేకపోతే నీకన్నా ఇయ్యాలి.
నిండుగుండా దానికి
నిండు గుండా అన్నం కావాలట, నిండు గుండా అన్నం పెట్టాలట, ఇంటి తాళం చేసి దాని చేతిలో పెట్టాలట. నీ ఇస్తే నీకన్నా ఇయ్యాలి, ఇస్తే నాకన్నా ఇయ్యాలి.
నీకా నాకా
అంతే, రెండు గుండా అన్నమాట.
నీ నీకు నీకా నీకా
నీకా నాకా
ఊరుకో, తగ్గ తగ్గ తగ్గ.
మంచిది. ఏంది ఓట్ల పిట్టకొచ్చాడు తాడి చెట్లకు.
నిన్నగా నిన్నగాక మొన్న వచ్చింది.
అయితే ఇగో ఇప్పుడు మందం చెవులు ఊపుదాం.
ఆ,
అంతే.
నా కొడుకు పోయినాక తర్వాత దాని ఆట
నౌకరు పోయిన
దాని సంగతి చూసుకుందాం.
చెప్పుదాం.
కొడుకు నౌకరు పోయినాక
అంతే.
నాయనా అయ్యా, ఇంటి తాళం చేయి తీసుకుపోయి
ఆట
లక్ష
మహాలక్ష్మి ఇయ్యనా?
మహాలక్ష్మి పో. లక్ష్మి వచ్చిన కాంచే మంచిగా అన్నం కడుపు నిండా తింటాను.
ఆవు
ఏడేడు మెడలో ఉయ్యాలు ఊగుతాను. ఈ పో పంచు
పో.
ఇయ్యనా?
మంచి
పో.
సరే తీయని
మంచి గౌడి గౌడి బర్లకు తవుడు బత్తలు ఉన్నట్టున్నారు మీరు.
మా లక్ష్మి ఉండే రూమ్ కాడికి వచ్చాను. మరదల మరదల మహాలక్ష్మమ్మ లక్ష్మి లక్ష్మి మరదల మరదల మహాలక్ష్మమ్మ లక్ష్మి ఒక మాట కలిగింది నీతోటి చెబుతా లక్ష్మి.
నీ బావలొచ్చిన
అమ్మా నీ బావలొచ్చిన తలుపు తీయమ్మా లక్ష్మి. మహాలక్ష్మమ్మ
బావన్న మాటలు చెవులార వీడి చెమ్ముతో జలములు చేతబట్టిన అమ్మ బంగారుని వాలి ముట్టించుకున్నా
చలమ్మా.
గల్లు విలువ నేను గల్లు విలువ నేను దామగిరి తర్వాత కాడికొచ్చినా గనగన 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 దామగిరి తర్వాత కాడికొచ్చి ఏడేడు తన మాలు ఎల్లదీసిన కూర్చోండి బావయ్య కురిసీల పైన బావయ్య బావా కూర్చోండి బావయ్య కురిసీల పైన బావయ్య. ఎన్నడూ లేదు ఏ రోజు లేదు మరదలున్న బావికి ఎందుకు వచ్చినవు?
బాబా ఎన్నడూ లేదు, ఏ రోజు లేదు, మరదలున్న వాళ్ళకి ఎందుకు వచ్చావు బావ, నీకేమి బాధ వచ్చా నాకు చెప్పావు బావ.
బావయ్యా ఓ బావా.
దండములు బావయ్య దండములు అమ్మ వంగి దండం పెట్టి పక్కావు నిలిచి ఆ రోజు
వంగి దండం పెట్టి పక్కాకులిసి బావయ్య.
బావయ్య, మరదలున్న మాలకి ఎందుకు వచ్చావు బావయ్య?
మహాలక్ష్మమ్మ,
నీకే బాధ వచ్చాది బాబా?
మహాలక్ష్మమ్మ, నేను ఆ రోజులో
ఆ రోజు గుంటగాడే నాకు దండం పెట్టిండు.
ఆ
మా చక్కటి మాత్రం నాకు బుక్కెడు అన్నం కలగలేదు.
ఆవు
నీ పెళ్లి సంబంధం చూసిన కాంచే ఆ యొక్క సావుకారి
ఆహా కోమట్ల
ఆవు
మాకు సమాన్లు కావాలా, పెళ్లికి పడే సమాన్లు కావాలని దండం పెట్టి రెండు చేతులెత్తి దండం పెట్టినా కానీ ఇయ్యలేదు.
ఆహా నీ పేరు తీస్తేనే
నీ పేరు తీయంగానే ఆ కాగితం రాసిన కాగితం తీసుకొచ్చి సావుకారి చేతిలో పెట్టంగానే పొయ్యేటోడిని పిలిచి కుర్చేసి నీకేమి కావాలి సామాన్లన్నీ మొత్తం ఇచ్చాడు.
అరెరే. ఆ ఆ
ఆ యొక్క అత్యంతలతో బియ్యం ఇచ్చాడు.
అవునవును.
మా లక్ష్మమ్మ, ఓ లక్ష్మమ్మ, దండములు మా తల్లి మా లక్ష్మమ్మ లక్ష్మి.
మాలోకమాత దండములు మా తల్లి మాలోకమాత
ఆ తల్లి దండములు మా తల్లి మా లోకమాత లక్ష్మి.
మా తల్లి మాలోకమాత మర్దలు కాదమ్మ మాకు దేవతలు,
చలో అమ్మా, నువ్వు మర్దలవు కాదమ్మా మాకు దేవతవో. ఆ లక్ష్మి అమ్మ
మా ఇంటి తల్లి మాలోకమాత మారుదండా మేము మల్ల పెట్టి రామ రామ
మారు దండాలు అయ్యో, ఆ మారు దండాలు ఇంకా మళ్ళా పెట్టిరా.
శివరాని కొలువు ఎల్లబోతున్నా రామ రామ
మా శివరాలి కొలువు ఏడబోతున్నా. అమ్మ ఇంటి పెత్తానము ఎవరికి ఇవ్వాలి?
ఎవరికి రామ రామ
ఆ ఇంటి పెత్తానము ఎవరికి ఇవ్వాలి?
రామ రామ. బావా నా బంగారు తండ్రి, నాకు
మధ్యలో
పెత్తనం ఎవరికి ఇవ్వాలి?
బావయ్య,
ఇంటి పెత్తనం ఎవరికి ఇవ్వాలి?
అవును.
బావ కాకపోతే ముట్టుకుంది బావా నా దేవుడు నా బంగారు కొండ.
అవునవును.
బావ ఏంది కిలకిలా అని పలుకుతుంది.
ఆ
అవును
మర్దలు కాదమ్మా మాకు దేవత, మా లోకమాత మా లక్ష్మని.
అవును, మాలోక మాతవు.
మళ్ళా నేను దండం పెడితే మా బావ నాకు దండం పెట్టా.
మారు దండములు పెట్టాలి.
నువ్వు వచ్చిన కంచి ముఖ్యడన్నో బాడు వస్త్రం కలుగుతున్నాడమ్మా.
ఆ
అమ్మా మర్దలము కాదు మా దేవత, మా ఇంటి దేవతమని మొక్కుతున్నాడు.
ఆ, ఆ, అవునమ్మా, ఎవరికి ఇవ్వాలమ్మా?
ఇంటి పెత్తాను ఎవరి చేతికి ఇవ్వాలి బావ?
ఆ,
ఇంటి పెత్తాను ఎవరి చేతిలో ఉంటుంది?
ఆ.
కుటుంబానికి అత్త అత్త చేతిలో ఉంటుంది.
ఆ
అత్త కాకపోతే పెద్ద యారాలు చేతులు ఉంటుంది.
అవునవును.
పెద్ద యారాలు కాకపోతే ఆడబిడ్డ చేతులు ఉంటుంది. వాళ్ళ ముగ్గురు చేతుల్లో పెత్తనం ఉంటుంది బావ.
ఆ
చూశావా, మా మా మరదలు చెప్పిన మాట, మా మరదలు చెప్పిన మాట వేరేటోళ్ళు అయితే ఆ ఇంటి పెత్తనం నాకు ఈ బావా అని అడిగేటోళ్ళు ఎవరైనా నాకు ఈ బావా అని అడిగేటోళ్ళు.
ఎంత చెప్పు బావ. ఆ ఆ
మా మా మరదలు నిజాతి తప్పలే, నిజమైన మాట చెప్తున్నది.
అవు
ఆ
అటువంటి మీ తల్లి ఉన్నది ఇంటిని భుజంగము, ఇంటికి పెద్ద దిక్కు మీ తల్లి, మీ తల్లి చేతికి పో అని అన్నది.
ఆ ఆ ఆ
మాట అంటే మాటేనమ్మా, వరాల మూటేనే బాలా.
ఏ మాట చెప్పిన
అయ్యో ఏ మాట చెప్పినా గానీ నీ మాట వరాల మూట.
ఏ మాట చెప్పినా
ఓ లక్ష్మమ్మ,
మాటకు తేడా లేదు బాలా,
రూటుకు తేడా లేదు,
బాలా,
మాటలు తేడా లేదు.
ఏ మాట చెప్పినా నీ మాటకు తేడా లేదు అంటున్నా.
అవును కదా, నీ మాటకు తేడా లేదు, నీ రూటుకే తేడా లేదు.
వద్దనక కాదనక
నీవు పెత్తనవద్దు, మా తల్లికి ఏమంటాను, మా మరదలకు వద్దనగా కాదనగా దూరం ఉండి పైనుంచి ఇంటి పెత్తనం తాళం చెయ్యి.
బావా తీసుకోండి.
ఇంటి పెత్తనం ధర్మకోటి తాలిసాయి
కొన్ని రోజులు మా తల్లికిచ్చి చూసిన ఈ పెంపు కాలే.
తల్లి తల్లి అయితే మొత్తం ఆగవే.
మా భార్యకిచ్చిన నేనే పెంపు కాలే.
పెంపుగాలే.
తిందామంటే అన్నం లేకుండా అయింది మా ఇంట్లో. నువ్వు వచ్చిన కాంచి కాలు పెట్టిన కాంచి బుక్కాడన్నో బాడు వస్త్రం కలిగేదమ్మా. మా దేవత ఇంటి పెత్తను నీ చేతులు ఉండాలి అని ఇంటి తాళం చేయి నా పైనేస్తున్నావు బావా.
అవును కదా,
మళ్ళీ ఎన్ని రోజులకు వస్తావు బాబాయ్?
కొలివేల కొలివేల పోయిన కాడ ఆ యొక్క రాజ్యము ఆ రానమ్మ కింద నేను ఉంటా కాబట్టి నేను వచ్చేది వస్తూనే ఉంటా, పోయేది పోతూనే ఉంటా.
ఎన్నడొస్తావు బావా? వస్తూనే ఉంటా పోతాను
నీకు ఎన్ని బాధలు వచ్చి చూస్తాను.
మీ కుటుంబాన్ని మన కుటుంబాన్ని మొత్తం అందరినీ నేను కళ్ళతో చూసుకుంటాను.
బావా.
అది
మీ తల్లి రంగమ్మ నన్ను బాధ పెడతాది బావా. మీ భార్య అంకమ్మ నన్ను పోరాటం చేస్తాది బావా.
నేను రానా, నేను వస్తూనే ఉంటాను పది రోజులకు ఒకసారి.
మీ చెల్లె బుచ్చవ్వ నన్ను మాటలు అంటాది బావా. వద్దు బావా, పెత్తాను వద్దు, వద్దనక కాదనక
నీవు ఎంత వద్దన్నా కానీ వద్దనక కాదనక తాళం చెయ్యి పైన వేశాను.
పైన వేసి
మామూలు వస్తారుగా
అని
అని చిరంజీవ కాల్దత సలగవరదిల్లి బావా.
వెళ్ళిపోయారు.
పగవారి అత్తము కింద ఇరడు ఓని కత్తి గెలిచి కొలువు చేసి శివరాణి వద్ద రాణి కింద నౌకరు చేసి సల్లగా తిరిగి రాండి బావా బావయ్యా. మా బావ తోక పిట్ట వెళ్ళండి.
వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్ల వరాల పుట్టిన మహామర్తలు
అవును.
అవునవును. ఆ కానీ
ఇక మా అత్త మా యారాలు ఏం చేస్తారు? ఇక పట్టుకురండి.
కొడలి కొడలి.
రామ రామ రాఘవ రామ అయ్య రామ రామ.
అమ్మా
అమ్మా
అత్త
అది నిన్న కాకనే మొన్న వచ్చింది.
అవును
ఇంటి పెత్తనం దానికి ఇచ్చి ఉంటే నీ చేతులన్నీ ఉండాలి, ఉంటే నా చేతులు ఉండాలి.
చూసావా?
ఉండాలి, తాళాలు.
అంతే అంతే. ఇగో ఏమంటే అది నిన్న కాక మొన్న వచ్చాది.
మరి
ఆవు
మొన్న వచ్చిన దానికి గింత దిమాక ఏడేడు మెల్ల అంతాపురం మాలిపోయిన బంగారు తొట్టిలో ఉయ్యాలు ఊగితే మనం చేసిపెట్ట సేవకులమా, దంచిపెట్ట దాసిదాన్లమా?
ఆవు ఆ ఆవు ఆ
ఆ దానికి మోదాలు అన్నమాట.
అత్తనకు బోటు పోతాను.
ఆ
అత్తనకు అత్తనకు బోటు పోతా, అత్తనకు నన్ను పోడవని పిల్ల.
అత్తనకు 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 యాంటీ యా
నువ్వు కోడలువే, నేను
ఆంటీ నిన్నే ఆంటీ పిలుస్తా
ఇప్పుడు మనం సిరిమంతులైనాం.
ఆంటీ
చాని మాట.
ఏమో డబ్బు బాగా సంపాదించు.
ఆంటీ ఏంటన్ను
నడక మారాలి, నడక మారాలి.
ఏంటి
మన రూట్ మారాలి, మన నడక మారాలి.
నడక నడక మారాలి మీరు, రూటు
మనము
అప్పుడంటే పేదోళ్ళమా, ఇప్పుడు సిరిమంతులయ్యారు
మారాలి.
మన శ్రీమంతులు.
మీరు.
మహాలక్ష్మి వచ్చిన కాంచి ఓ ఏడేడు మెడలు, అంత బ్రహ్మాలు, అద్దాల చీరలు, పేరిండ సొమ్ములు, టీక్ టాక్ టీక్ టాక్ టీక్ టాక్ అని పోతాను. ఈ అప్పుడంటే ఊడో వేణం, సల్ల వేణం, కలువ వేణం. ఆ ఈ పూట తింటే ఆ పూట లేదు.
అంతే.
అవును.
ఇక ఇప్పుడు కడుపు నిండా తింటాను
ఆవు
నేనైతే నెయ్యి పోసుకొని తింటానా,
అంతేనా?
ఆ
మన కోడి ఆరోగ్యం చేయాలత్త.
అందుకే మంచిగా చిక్కబడ్డావు.
నెయ్యి పోసుకొని తింటాను.
మరి ఏమంటావు కోడలు ఇప్పుడు?
అప్పుడు అంబలు తాగింది దాన్ని ఇప్పుడు నెయ్యి వస్తూ తింటారు.
శ్రీమంతురాలు బిడ్డ అయితే దానికే ముద్దు, దండాన చీరలు అదే కట్టకు మురుసు, దండాన రేఖలు అదే కట్టకు మురుసు, పెట్టెల సొమ్ములు పెట్టకు మురుసు.
ఆ
అమ్మా ఇట రావమ్మ కోడలా, ఇటు రావమ్మ, రావ రామ రామ. మా కోడలా ఎంకమ్మ ఇటు రావమ్మ, కోడలా
కోళ్ళ ఎంకమ్మ నీ విట్ట రావు రామ రామ.
మా పెద్దవారి బిడ్డ మనకే ముద్దు రామ రామ. మా పెట్టెల సొమ్ములు మనకే ముద్దు, పెట్టెల సొమ్ములు మా దండాన చీరలు కట్టగా ముద్దు రామ రామ.
పెట్టెల సొమ్ములు పెట్టుకోవచ్చు రామ రామ. దండాల చీరలు కట్టుకోవచ్చు రామ రామ.
మా కోడల లక్ష్మిని కూడబడతాము రామ రామ.
కోడలు లక్ష్మిని పోడవద్దాము రామ రామ.
మా కోరి లక్ష్మిని
లక్ష్మిని పోడవద్దాము రామ రామ.
అది పెట్ట చీరలు మనం కడతాము రామ రామ. మా అది పెట్ట సొమ్ములు మనం
జడ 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 జడ.
అది సొమ్ములు మనం పెడతాము రామ.
అత్తమ్మ, నువ్వు అన్నమాట నిజమే, నిజమే.
నిజమేనా? ఇగో దాన్ని కూరలాడి కూడగొడదాం, కట్టగోరి చంపి అది పెట్టే చీరలు మనం కడదాం, అది పెట్టే సొమ్ములు మనం కడదాం.
అవునవును. ఆ.
ఏడేడు మేళంతా బ్రహ్మాల పైన బంగారు ఉయ్యాలు ఊగుదాం.
అని.
అది వచ్చేదాకా చూద్దాం.
ఆ.